మద్యం కుంభకోణం కేసులో ప్రధాన నిందితుడు రాజ్ కెసిరెడ్డి సిట్ విచారణలో కీలక సమాచారం వెల్లడించినట్లు తెలిసింది. పార్టీ ఫండ్ కింద వైసీపీకి భారీగా నిధులు సమకూరేలా మద్యం విధానం రూపొందించాలని నాటి ముఖ్యమంత్రి జగన్ తనకు బాధ్యతలు అప్పగించారని అంగీకరించినట్లు సమాచారం. అత్యధికంగా ఆర్డర్లు దక్కించుకున్న మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీల నుంచి వసూలు చేసిన సొమ్మును నాటి ప్రభుత్వ పెద్దల తరఫు ప్రతినిధులకు ఎలా చేర్చారనే దానిపై మాత్రం నోరు విప్పలేదని తెలిసింది.
రాజ్ కెసిరెడ్డిని వారం రోజుల కస్టడీకి తీసుకున్న సిట్ అధికారులు రెండో రోజైన శనివారం ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు వరకు దాదాపు ఎనిమిది గంటల పాటు విచారించారు. గత ప్రభుత్వ హయాంలో IT శాఖ సలహాదారుగా పనిచేసిన మీకు ఎక్సైజ్ శాఖతో సంబంధమేంటి? ఏ హోదాలో మద్యం విధానం రూపకల్పనకు సమావేశాలు నిర్వహించారు అని ప్రశ్నించారు. దానితో తనకెలాంటి సంబంధమూ లేదని, ఆ సమావేశాలేవీ తాను నిర్వహించలేదని ఆయన బుకాయించేందుకు యత్నించినట్లు తెలిసింది. ఏ ఏ తేదీలు, సమయాల్లో ఎక్కడెక్కడ సమావేశాలు జరిగాయి, అందులో ఎవరెవరు పాల్గొన్నారో సిట్ అధికారులు ఆధారాలు చూపించి నిలదీశారు. దీంతో జగనే తనకు ఆ బాధ్యతలు అప్పగించారని, ఆయన ఆదేశాలతోనే మిగతా అధికారులు తను నిర్వహించిన సమావేశాలకు హాజరయ్యారని రాజ్ అంగీకరించినట్లు సమాచారం. అధికారులు దాదాపు వందకు పైగా ప్రశ్నలు అడగ్గా ఆయన దాటవేత ధోరణిలోనే సమాధానాలు చెప్పినట్లు తెలిసింది. మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీల నుంచి ప్రతి నెలా వసూలు చేసిన యాభై నుంచి అరవై కోట్ల ముడుపులను నాటి ప్రభుత్వ పెద్దల ప్రతినిధులకు ఎలా అందజేసేవారని సిట్ ప్రశ్నించగా రాజ్ కెసిరెడ్డి సమాధానం చెప్పలేదు సరికదా నోరు కూడా విప్పలేదని సమాచారం. జగన్ సోదరుడు Y S Anil Reddy, Bharathi cements director Jagan సతీమణి, భారతీ ఆర్థిక వ్యవహారాలు చూసే గోవిందప్ప బాలాజీ, వైకాపా ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డిలకు మీరు అందజేసేవారని మా దర్యాప్తులో తేలిందని సిట్ చెప్పగా, మీకు అన్నీ తెలిస్తే మళ్లీ నన్నెందుకు అడుగుతున్నారని రాజ్ కెసిరెడ్డి అన్నట్టు తెలిసింది. మద్యం ముడుపులు అంతిమంగా ఎవరికి చేరాయి, ఆ సొమ్ము ఎక్కడికి ఎలా మళ్లించారని సిట్ నిలదీసి ప్రశ్నించగా వసూళ్లు చేసి అప్పగించడం వరకే తన బాధ్యతని, ఆ సొత్తు ఏ ఏ మార్గాల్లోకి ఎలా మళ్లించారో తెలియదని రాజ్ కెసిరెడ్డి చెప్పినట్టు తెలిసింది. మద్యం సరఫరా కంపెనీలు ముంబై, ఢిల్లీలోని ఆర్గనైజ్డ్ హవాలా నెట్వర్క్ల ద్వారా మీ సిండికేట్ సభ్యుల డొల్ల కంపెనీల్లోకి డబ్బు పంపేవి. ఈ నెట్వర్క్ నిర్వాహకులకు వైసీపీ ప్రభుత్వ పెద్దలకు ఉన్న సంబంధాలేంటి అని సిట్ ప్రశ్నించగా ఉన్నత స్థాయి నుంచి వచ్చిన ఆదేశాల్ని పాటించడం తప్ప అవి ఎవరివో ఏంటో తనకు తెలియదని రాజ్ కెసిరెడ్డి చెప్పినట్లు సమాచారం.
ముడుపులు వసూలు చేసి రాజ్ కెసిరెడ్డికి అప్పగించే నెట్వర్క్ లో కీలకంగా వ్యవహరించిన బూనేటి చాణక్య అలియాస్ ప్రకాష్ ను కూడా సిట్ అధికారులు శనివారం కస్టడీకి తీసుకున్నారు. ముడుపుల వసూలుకు వీలుగా మద్యం విధానం రూపకల్పనలో జరిగిన కుట్ర, దాని అమలు, లంచాల సొమ్ము వైట్లోకి మారేందుకు ఏం చేశారు, డొల్ల కంపెనీల ఏర్పాటు, హవాలా లావాదేవీల నిర్వహణలో ఎవరెవరి పాత్ర ఏంటి వంటి అంశాలపై రాజ్ కెసిరెడ్డిని, చాణక్యలను అధికారులు వేర్వేరుగా విచారించారు. తర్వాత ఇద్దరినీ ఒకే చోట కలిపి ప్రశ్నించారు. వీరిద్దరూ చెబుతోన్న విషయాలకు పొంతన లేదని సమాచారం.